Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. ఈ వీడియోలో జనవరి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ మరియు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడే విధంగా టాప్ హండ్రెడ్ సెలెక్టెడ్ క్వశ్చన్స్ తీసుకోవడం జరిగింది. ఈ హండ్రెడ్ క్వశ్చన్స్ కరెంట్ అఫైర్స్తో పాటు వాటికి సంబంధించిన స్టాటిక్ జీకే, దానికి సరౌండింగ్ వచ్చే క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగింది. మీకు వీటి పీడిఎఫ్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, కావాలా వద్దా అనేది. ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇది మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది. సో క్వశ్చన్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, యూఎస్ఏలోని టెక్సాస్లో జరిగిన రెండు వేల ఇరవై నాలుగు డబ్ల్యూటీటీ ఫీడర్ కార్పస్ క్రిస్టీలో తన మొదటి అంతర్జాతీయ టైటిల్ను గెలుచుకున్న భారతీయ టేబుల్ టెన్నిస్ ప్లేయర్ ఎవరు? వెరీ వెరీ ఇంపార్టెంట్ అనేది, ఫస్ట్ టైం అనమాట. Answer option C Sreeja Akula, Telangana నుంచి. Next question, Gandhi a life in three campaign అనే పుస్తక రచయిత ఎవరు? Answer option B M J Akbar. Next question, రెండు వేల ఇరవై నాలుగు టాటా స్టీల్ చెస్ టోర్నమెంట్ టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? Answer option B Ramesh Babu Praggnanandhaa. Next question, భారత సైన్యం సెక్యులర్ మొబైల్ ఈకోసిస్టమ్ను అభివృద్ధి చేసింది, దాని పేరేమిటి? Answer option C Sambhav. Sambhav గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. సంభవ్ అంటే secure army mobile India version. Okay, Sambhav లక్ష్యం భారత సైన్యం ఎదుర్కొంటున్న సమాచార భద్రతా సమస్యలను పరిష్కరించడం. Okay, next question, Lai Ching Te మూడవసారి ఏ దేశానికి అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు? Answer option C Taiwan. Okay, Taiwan. Important point చూడండి. తైవాన్ తైవాన్ రాజధాని తైపీ నగరం. Okay, currency new Taiwan dollar. Next question, ఏ టైగర్ రిజర్వ్కు భారతదేశం ఫస్ట్ డార్క్ స్కై పార్క్గా హోదా ఇవ్వబడింది? Very very important question, next time ఎగ్జామ్లో ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్ ఇది. Option C Pench tiger reserve మహారాష్ట్రలోనిది. Option C Pench tiger reserve మహారాష్ట్రలోనిది. Next question, భారత మాజీ ప్రధాన న్యాయమూర్తి ఎవరు అస్సాం వైభవ్ సమ్మాన్ రెండు వేల ఇరవై మూడుతో సత్కరించబడ్డారు? Answer option D Ranjan Gogoi. దీంతో పాటు అస్సాం సౌరవ్ అవార్డు రెండు వేల ఇరవై మూడు గురించి చూద్దాం. ఇంపార్టెంట్ పాయింట్లో చూడండి, అస్సాం సౌరవ్ అవార్డు రెండు వేల ఇరవై మూడు first Hima Das athletics, second Kishan Chand Nauriyal కళలు సంస్కృతి, third Elvis Ali Hazarika swimming, fourth Nadiram Deuri Tiwa నృత్యం. సో ఇవి కూడా ఇంపార్టెంటే, ఎందుకంటే అథ్లెటిక్స్, కళలు, సంస్కృతం, స్విమ్మింగ్ మరియు తీవా నృత్యం. సో ఇవి కాబట్టి ఇవి కూడా ఇంపార్టెంట్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, జనవరి రెండు వేల ఇరవై నాలుగులో ఢిల్లీలో జరిగిన మొదటి మల్టీ స్పోర్ట్స్ బీచ్ గేమ్స్లో ఏ రాష్ట్రం ఛాంపియన్గా నిలిచింది? ఇది కూడా ఇంపార్టెంట్ అంటే చాలా, ఎందుకంటే ఫస్ట్ టైం ఇండియాలో నిర్వహించారు కాబట్టి. Answer option C Madhya Pradesh. Next question, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి పురుషుల విభాగంలో అత్యుత్తమ అంతర్జాతీయ క్రికెటర్గా పాలీ ఉమ్రిగర్ అవార్డును ఏ భారతీయ క్రీడాకారుడు అందుకున్నారు? Answer option C Shubman Gill. Important point చూడండి, బీసీసీఐ అంటే Board of Control for Cricket in India. Board of Control for Cricket in India స్థాపించిన సంవత్సరం డిసెంబర్ రెండు వేల ఇరవై ఎనిమిదిన. మన బీసీసీఐ ప్రధాన కార్యాలయం ముంబైలో ఉంది. దీని present chairman Roger Binny, B C C I chairman Roger Binny, secretary Jay Shah, Amit Shah కొడుకు జైషా. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో మొట్టమొదటి అణు బ్యాటరీని ఆవిష్కరించిన చైనీస్ స్టార్టప్ కంపెనీ ఏది? Answer option D Betavolt. Very important question, next ఎగ్జామ్లో ఎక్స్పెక్టెడ్ ఇది. ఈ బ్యాటరీ ఛార్జింగ్ అవసరం లేకుండా యాభై సంవత్సరాల పాటు నిరంతరాయంగా శక్తిని అందించగలదని చైనా కంపెనీ పేర్కొంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రాష్ట్రంలోని గిరిజన ప్రజలు ఎర్రనేతి చీమల నుండి తయారు చేసిన సిమిలీపాల్ కై చట్నీ సిమిలీపాల్ కై చట్నీ జిఐ ట్యాగ్ పొందింది? Answer option C Odisha. Next question, జనవరి రెండు వేల ఇరవై నాలుగులో చంద్రుని ఉపరితలంపై ల్యాండింగ్ చేసిన ప్రపంచంలోనే ఐదవ దేశంగా ఏ దేశం నిలిచింది? ఇది కూడా most important question. Answer option C Japan. Important point చూడండి, జపాన్కు చెందిన స్లిమ్ స్లిమ్ అంటే Smart Lander for Investigation Moon Mission, ఇది చంద్రుని ఉపరితలంపై విజయవంతంగా ల్యాండింగ్ చేసింది. అయితే చంద్రుని ఉపరితలంపై ఇప్పటి వరకు విజయవంతంగా ల్యాండింగ్ చేసిన మొత్తం దేశాలు చూసుకుంటే మొదటి దేశం America, second Russia, third China, fourth India, fifth Japan. Next question, T twenty అంతర్జాతీయ క్రికెట్ చరిత్రలో నూట యాభై మ్యాచ్లు ఆడిన మొదటి పురుష క్రికెటర్ ఎవరు? Answer option C Rohit Sharma. Next question, Denmark కొత్త చక్రవర్తి లేదా రాజుగా ఎవరు అయ్యారు? Answer option B Frederik X. Important point చూడండి, డెన్మార్క్ రాజధాని Copenhagen. Okay, Copenhagen. Denmark currency Danish krone. Next question, రెండు వేల ఇరవై నాలుగు Subhash Chandrabose disaster management award ఎవరికి లభించింది? ఇది ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్ అండి, ఇంపార్టెంట్ ఇది. రెండు వేల ఇరవై నాలుగు Subhash Chandrabose disaster management award ఎవరికి లభించింది? Answer option B sixty parachute field hospital, ఎక్కడంటే ఉత్తరప్రదేశ్లో ఉంటుంది.
వీటి గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఇది సిక్స్టీ పారాషూట్ ఫీల్డ్ హాస్పిటల్ ఎప్పుడు స్థాపించారంటే పంతొమ్మిది వందల నలభై రెండులో. ఎక్కడంటే ఉత్తరప్రదేశ్. ఇది భారత సాయుధ దళాల ఏకైక వైమానిక వైద్య సంస్థ. ఓకే, ఇది ఎందుకు ఇస్తారంటే విపత్తు నిర్వహణలో అద్భుతంగా పనిచేసినందుకు కేంద్ర ప్రభుత్వం ఈ అవార్డును ప్రదానం చేసింది. సో ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ కామెంట్ మాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. So thank you. Next question, మహారాష్ట్రలో దేశంలోనే అతి పొడవైన సముద్ర వంతెన అటల్ సేతును ఎవరు ప్రారంభించారు? Answer option C Narendra Modi. Important point చూడండి అటల్ సేతు గురించి. ఇది భారతదేశంలోనే అతి పొడవైన వంతెన. ఓకే, భారతదేశంలోనే అతి పొడవైన వంతెన మరియు అతి పొడవైన సముద్ర వంతెన కూడా, సముద్ర వంతెన మరియు వంతెన కూడా. ఈ వంతెన సుమారు ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల పొడవు, ఆరు లేన్లలో ఉంటుంది. సముద్రంపై సుమారు పదహారు పాయింట్ ఐదు కిలోమీటర్లు మరియు భూమిపై ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్లు కలిగి ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ అరబ్ దేశంలో మొదటిసారిగా మద్యం దుకాణం తెరిచారు? Answer option C Riyadh, Saudi Arabia దేశం రియాద్లో. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. సౌదీ అరేబియా రాజధాని రియాద్, కరెన్సీ సౌదీ రియల్, రాజు Mohammed bin Salman. Next question, భారతదేశంలో రెండు వందల ఆరు అడుగుల ఎత్తైన doctor B R Ambedkar statue of justice విగ్రహాన్ని ఎక్కడ స్థాపించారు? ఆన్సర్ ఆప్షన్ డి విజయవాడ, ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో. నెక్స్ట్ క్వశ్చన్, ఏ దేశం మొదటిసారిగా పాఠశాలల్లో హిందీని ప్రపంచ భాషగా తన పాఠ్యాంశంలో చేర్చింది? వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్, మూడు స్టార్లు వేసుకున్నా పర్లేదు, ఇది very important, most expected. Answer option B Silicon Valley, అమెరికాలోనే సిలికాన్ వ్యాలీ. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం మరియు ఏ దేశం నౌకాదళాల మధ్య మొదటి ద్వైపాక్షిక సముద్ర వ్యాయామం అయూతయ నిర్వహించారు? Answer option C Thailand. Next question, రెండు వేల ఇరవై మూడు ఫోర్స్ నివేదిక ప్రకారం బంగారు నిల్వలలో భారతదేశ స్థానం ఎంత? ఆన్సర్ ఆప్షన్ డి తొమ్మిదో స్థానం. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. సో టాప్ మూడు దేశాలు చూసుకుంటే America first place, second place Germany, third place Italy. India స్థానం తొమ్మిదవ స్థానం. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, దేశంలోని మొట్టమొదటి పరిశోధన ఆధారిత ఐఐటి శాటిలైట్ క్యాంపస్ను ఏ రాష్ట్రంలో స్థాపించారు? ఆన్సర్ ఆప్షన్ బి ఉజ్జయిని, మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో. నెక్స్ట్ క్వశ్చన్, ఏ సంస్థ అత్యుత్తమ విజయానికి రెండు వేల ఇరవై మూడు Indian of the year award లభించింది? ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. Indian of the year. Answer option C ISRO. ISRO గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. ఇస్రో అంటే Indian Space Research Organisation. Indian Space Research Organisation స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఆగస్టు పదిహేనున. దీని ప్రధాన కార్యాలయం బెంగళూరు. వ్యవస్థాపకులు విక్రమ్ సారాభాయ్. ప్రస్తుత చైర్మన్ ఎస్ సోమనాథ్ గారు. నెక్స్ట్ క్వశ్చన్, దోషులను ఉరి తీయడానికి బదులు అమెరికాలో మొదటిసారిగా ఏ వాయువును ఉపయోగించారు? ఇది ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్ అండి. ఏ వాయువును ఉపయోగించారు ఉరి తీయడానికి? Answer option D nitrogen. Next question, January రెండు వేల ఇరవై నాలుగులో ఏ దేశం ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ఇనుము ఉత్పత్తి దేశంగా అవతరించింది? ఇది కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. Answer option C India. Important point చూద్దాం. టాప్ మూడు దేశాలు చూసుకుంటే మొదటి స్థానం చైనా ఉంది, సెకండ్ స్థానం India, third place Japan. Next, January రెండు వేల ఇరవై నాలుగులో సుప్రీంకోర్టు ముప్పై నాలుగవ న్యాయమూర్తిగా ఎవరు నియమితులయ్యారు? Answer option D justice Prasanna B Varale. Next question, రెండు వేల ఇరవై మూడు FIDE world rapid chess championship టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? Answer option D Magnus Carlsen. ఏ దేశానికి చెందిన ఆయన? నార్వే. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. మాగ్నస్ కార్ల్సన్ ప్రపంచ ఛాంపియన్గా గెలవడం ఇది ఐదవసారి. రెండు వేల ఇరవై మూడు ఛాంపియన్షిప్ ఎక్కడ జరిగిందంటే సమర్ఖండ్. సమర్ఖండ్ ఎక్కడంటే ఉజ్బెకిస్తాన్లోని సమర్ఖండ్లో జరిగింది. అయితే అంతర్జాతీయ చెస్ సమాఖ్య అంతర్జాతీయ చెస్ ఛాంపియన్షిప్ స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల ఇరవై నాలుగు జూలై ఇరవైన. దీని ప్రధాన కార్యాలయం లాసాన్, స్విట్జర్లాండ్లోనే లాసాన్లో ఉంటుంది. అధ్యక్షుడు ఆర్కాడి డ్వార్కోవిచ్. నెక్స్ట్ క్వశ్చన్, రాజస్థాన్లోని ఏ నగరంలో స్నేక్ పార్క్ ఏర్పాటు చేస్తున్నారు? ఇంపార్టెంట్ అండి, snake park. Answer option B Kota. Next question, రెండు వేల ఇరవై నాలుగు పద్మవిభూషణ్ అవార్డుతో సత్కరించిన భారత మాజీ ఉపరాష్ట్రపతి ఎవరు? వెంకయ్య నాయుడు గారు. నెక్స్ట్ క్వశ్చన్, భూమి యొక్క మ్యాంటిల్ను పరిశోధించడానికి డ్రిల్లింగ్ షిప్ అయిన మెంగ్జియాంగ్ను ఏ దేశం ప్రారంభించింది? Answer option C China.
ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా వీడియోలో ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. వీడియోలో ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Next question, SpaceX A X three mission ద్వారా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్ళిన మొదటి టర్కిష్ వ్యోమగామి ఎవరు? Answer option D Alper Gezeravci. Alper Gezeravci. Next question, beyond basics పేరుతో పద్దెనిమిదవ annual status of education report A S E R రెండు వేల ఇరవై మూడుని ఎవరు విడుదల చేశారు? Answer option C N G O Pratham. Important point చూద్దాం. ఏఎస్ఈఆర్ అనేది భారతదేశంలోని గ్రామీణ పిల్లలను పాఠశాలలో చేర్పించారా లేదా, వాళ్ళు చేర్పించిన తర్వాత నేర్చుకుంటున్నారా లేదా అనే విషయాన్ని అర్థం చేసుకునేందుకు ఉద్దేశించిన ఒక గృహ సర్వే. నెక్స్ట్ క్వశ్చన్, జనవరి రెండు వేల ఇరవై నాలుగులో హార్న్బిల్ ఫెస్టివల్ ఏ రాష్ట్రంలో జరుపుకున్నారు? Answer option A Arunachal Pradesh. Very important question ఇది, మోస్ట్ ఎక్స్పెక్టెడ్. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఎప్పుడు జరుపుకున్నారంటే జనవరి పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వేల ఇరవై నాలుగున. ఎక్కడ జరుపుకున్నారంటే అరుణాచల్ ప్రదేశ్లోని నైషి అనే గిరిజన తెగకు చెందిన వారు ఈ ఫెస్టివల్ని జరుపుకుంటారు. ఏ ఫెస్టివల్? Hornbill festival. ఈ ఫెస్టివల్ని ఫెస్టివల్ల ఫెస్టివల్ అంటే పండుగల పండుగ అని కూడా అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలోని మొట్టమొదటి మెలనిస్టిక్ టైగర్ సఫారీ భారతదేశంలోని ఏ రాష్ట్రంలో స్థాపించబడింది? Important, most important and expected question. Answer option B Mayurbhanj, Odisha. Mayurbhanj, Odisha. Important point చూడండి దీని గురించి. ఈ మెలనిస్టిక్ టైగర్ అనేది బెంగాల్ టైగర్లో ఒక అరుదైన రకం. ఈ పులులను బ్లాక్ టైగర్స్ అని కూడా అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు వింటర్ యూత్ ఒలింపిక్స్లో పాల్గొన్న ఏకైక భారతీయ ఆటగాడు ఎవరు? వెరీ ఇంపార్టెంట్ అండి. Answer option C Sahil Thakur, alpine skier. Okay, ఏ గేమ్ అంటే alpine skier. Next important point చూడండి దీని గురించి. ఈ వింటర్ యూత్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగు ఎక్కడ జరిగిందంటే దక్షిణ కొరియాలో. ఎప్పుడు జరిగిందంటే పంతొమ్మిది జనవరి నుంచి ఫిబ్రవరి ఒకటి వరకు. ఈ వింటర్ యూత్ ఒలింపిక్స్ యొక్క నినాదం కలిసి ఎదగండి, కలిసి ప్రకాశించండి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం యొక్క మొట్టమొదటి కేంద్ర నిధులతో ఆవు అభయారణ్యం ఏ రాష్ట్రంలో నిర్మించబడింది? వెరీ వెరీ ఇంపార్టెంట్, ఆవు అభయారణ్యం. Answer option C Muzaffarnagar. ఎక్కడంటే ఉత్తరప్రదేశ్లో. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ గణతంత్ర దినోత్సవ పెరేడ్ జనవరి ఇరవై ఆరులో ఆరు సార్లు ఏ దేశం అత్యధిక పాల్గొన్న ఏకైక దేశం? Answer option D France. France గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం.
అయితే ముఖ్య అతిథిగా పాల్గొన్నవారు ఇమాన్యుయల్ మెక్రాన్, ఫ్రాన్స్ అధ్యక్షుడు. రెండు వేల ఇరవై నాలుగు గణతంత్ర దినోత్సవం ఎన్నవదంటే డెబ్భై ఐదవది. అయితే ఫ్రాన్స్ రాజధాని Paris, France currency euro. France ప్రధానమంత్రి ఎవరయ్యా అంటే Gabriel Attal. Next question, desert festival రెండు వేల ఇరవై నాలుగులో ఏ నగరంలో నిర్వహించారు? Answer option D Jaisalmer, Jaisalmer Rajasthan. Okay, important point చూడండి. ఈ ఇంటర్నేషనల్ డెసర్ట్ ఫెస్టివల్ ఎప్పుడు జరిగిందంటే ఫిబ్రవరి ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు. ఈ డెసర్ట్ ఫెస్టివల్ యొక్క థీమ్ ఏమిటంటే బ్యాక్ టు the ఎడారి, back to the desert. Next question, fertilizing the future Bharat march towards fertilizer self sufficiency పేరుతో పుస్తకాన్ని ఎవరు విడుదల చేశారు? Answer option D Jagdeep Dhankhar, మన ప్రజెంట్ భారత ఉపరాష్ట్రపతి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఐడబ్ల్యూఈఎఫ్ రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి బెస్ట్ ఫీమేల్ వూషు ప్లేయర్ టైటిల్ను ఏ క్రీడాకారిణి గెలిచారు? Answer option B Naorem Roshibina Devi. Naorem Roshibina Devi మణిపూర్కు చెందిన ఆవిడ. ఓకే, ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఇంటర్నేషనల్ వూషు ఫెడరేషన్ ఐడబ్ల్యూఎఫ్ స్థాపించబడిన సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై అక్టోబర్ మూడున. దీని ప్రధాన కార్యాలయం బీజింగ్, చైనాలోని బీజింగ్లో వూషు ఫెడరేషన్ యొక్క ప్రధాన కార్యాలయం ఉంది. ప్రజెంట్ వూషు ఫెడరేషన్ అధ్యక్షుడు Jungwen Gao, Jungwen Gao. Next question, global fire power విడుదల చేసిన రెండు వేల ఇరవై నాలుగు మిలిటరీ స్ట్రెంగ్త్ ర్యాంకింగ్లో భారతదేశం స్థానం ఎంత? ఇది కూడా ఇంపార్టెంట్. ఆన్సర్ ఆప్షన్ ఫోర్, నాలుగవ స్థానం. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి దీని గురించి. మొదటి మూడు స్థానాలు చూసుకుంటే అమెరికా మొదటి స్థానంలో ఉంది, రష్యా సెకండ్ స్థానంలో ఉంది, చైనా థర్డ్ ప్లేస్లో ఉంది, ఇండియా ఫోర్త్ ప్లేస్లో ఉంది. Next question, power grid corporation కొత్త సీఎండీగా ఎవరు నియమితులయ్యారు? Answer option C Ravindra Kumar Tyagi. Ravindra Kumar Tyagi. Important point చూద్దాం పవర్ గ్రిడ్ గురించి. Power grid corporation of India limited స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అక్టోబర్ ఇరవై మూడున. దీని ప్రధాన కార్యాలయం గురుగ్రామ్, హర్యానాలోని గురుగ్రామ్లో ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రాష్ట్రంలో ఉన్న మహర్షి వాల్మీకి విమానాశ్రయం అంతర్జాతీయ విమానాశ్రయ హోదాను పొందింది? మహర్షి వాల్మీకి విమానాశ్రయం. ఆన్సర్ ఆప్షన్ సి అయోధ్య, ఉత్తరప్రదేశ్లోని అయోధ్య. Next question, పదిహేను జనవరి రెండు వేల ఇరవై నాలుగున జల్లికట్టు కార్యక్రమం ఎక్కడ నిర్వహించారు? జల్లికట్టు అని వస్తే గుర్తుంచుకోవాల్సింది మెయిన్ ఒకటే ఒకటి Tamil Nadu. Okay, main important Tamil Nadu. ఎక్కడ? మదురైలో. నెక్స్ట్ క్వశ్చన్, భగవద్గీత ఉర్దూ అనువాదంపై పరిశోధనలు చేసిన దేశంలోని మొదటి విశ్వవిద్యాలయం ఏది? ఆన్సర్ ఆప్షన్ సి బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం. దేనిపై? ఉర్దూ అనువాదంపై. బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం ఉత్తరప్రదేశ్లోనే ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఐసీసీ రెండు వేల ఇరవై మూడుకి గాను సర్ గార్ఫీల్డ్ సోబర్స్ ట్రోఫీని ఎవరికి అందజేశారు? Answer option C Pat Cummins. Australia present captain Pat Cummins. Important point చూడండి దీని గురించి. So international cricket council I C C స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల తొమ్మిది. అయితే బీసీసీఐ స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది ఇరవై ఎనిమిది. ఓకే, అయితే ఐసీసీ ప్రధాన కార్యాలయం దుబాయ్, యుఏఈలోని దుబాయ్లో. అదే బీసీసీఐది ముంబై. ఓకే, ముంబై, బీసీసీఐది ముంబై, ఐసీసీది Dubai. Present I C C C E O Geoff Allardice. Geoff Allardice. Chairman Greg Barclay. Next question, జనవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున మెక్సికోలోని ఏ నగరంలో శ్రీరామ మందిరం ప్రారంభించారు? శ్రీరామ మందిరం ప్రారంభించారు. ఆన్సర్ ఆప్షన్ సి క్వెరేటారో. అయితే అయోధ్యలోని శ్రీరామ మందిరం జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున ప్రారంభించారు. జనవరి ఇరవై ఒకటిన ఎక్కడ అంటే క్వెరేటారోలో, మెక్సికోలోని క్వెరేటారో. ఇరవై రెండు ఇండియాలోని అయోధ్యలో, ఉత్తరప్రదేశ్లోని. నెక్స్ట్ క్వశ్చన్, ఇరాన్లోని బెలూచి టెర్రరిస్టు స్థావరాలపై దాడి చేసేందుకు పాకిస్తాన్ ఏ ఆపరేషన్ ప్రారంభించింది? Answer option C operation Marg Bar Sarmachar. Operation Marg Bar Sarmachar. Next question, Parakram Diwas రెండు వేల ఇరవై నాలుగు ఎప్పుడు జరుపుకుంటారు? సుభాష్ చంద్రబోస్ జయంతి నాడు, ఆప్షన్ సి జనవరి ఇరవై మూడున. Next question, Union Public Service Commission U P S C కొత్త సభ్యునిగా ఎవరు నియమితులయ్యారు? కొత్త సభ్యునిగా అండి, సీఈఓ కాదు, సభ్యునిగా, చైర్మన్ కాదు. So answer option D Sheel Vardhan Singh. Important point చూడండి దీని గురించి. U P S C Union Public Service Commission స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల ఇరవై ఆరు అక్టోబర్ ఒకటిన. దీని ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో ఉంటుంది. ప్రజెంట్ అధ్యక్షుడు మనోజ్ సోని.
సో ఫ్రెండ్స్, జనవరికి సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ టాప్ హండ్రెడ్ క్వశ్చన్స్లో భాగంగా పార్ట్ వన్లో ఈ యాభై క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వీడియో పార్ట్ టూలో జనవరికి సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ ఇంకో యాభై క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ కామెంట్ మాకు చాలా మోటివేషన్ మరియు హెల్ప్ఫుల్గా ఉంటుంది. So thank you.